వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. Indrabhakthi TV ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం. ప్రతి సంవత్సరం విధంగా ఈ సంవత్సరం కూడా శ్రావణ శుద్ధ పౌర్ణిమ అన్నది మనకు 9 ఆగస్టు 2025 శనివారం రోజు మనకు ఏర్పడింది. కనుక ఈ శ్రావణ శుద్ధ పౌర్ణిమ రోజు మనము రక్షాబంధనము అనేటువంటిది ఆచరించుకుంటూ ఉంటాం. ఈ రక్షాబంధనాన్ని ఎవరైతే తమ యొక్క తోబుట్టువులను పిలుచుకొని వారికి యథాప్రకారంగా వారి చేత రక్షాబంధన చేయించుకొని వారితో మధురమైన పదార్థాలు ఒకరికొకరు పంచుకోవడం అనేది మనకు ఆనవాయితీగా వస్తున్నటువంటిది. అలాంటిది ఈ యొక్క రక్షాబంధనాన్ని ప్రతి ఒక్కరూ కూడా ఆచరించుకోవడం వల్ల సుహృద్భావాన్ని పెంపొందించుకోవడం అనేది జరుగుతుంది. అయితే ఈ రక్షాబంధనం రోజే యజుర్వేదులకు ఉపాకర్మ అనేటువంటిది ఆచరింపజేస్తూ ఉంటారు. ఉపాకర్మ అంటే యజ్ఞోపవీతాదులు. ఈ రోజు బ్రాహ్మణోత్తములందరూ కూడా ఈ యొక్క యజ్ఞోపవీతాదులు, జీర్ణ యజ్ఞోపవీతం విసర్జనము, నూతన యజ్ఞోపవీత ధారణం అనేది ఈ రెండు కూడా ఈరోజు ఆచరింపజేస్తూ ఉంటారు. కనుక ఈ యజ్ఞోపవీత ధారణం చేసుకోవడం అనేది చాలా ఆవశ్యకత. ప్రతి ఒక్కరూ కూడా ఈ యొక్క రక్షాబంధన రోజు యజ్ఞోపవీతం ఆచరించుకోవడం, ధరించడం. రెండవది, నూతనంగా ఎవరికైతే ఈ సంవత్సరంలో అంటే మాఘమాసంలో కానీ, ఫాల్గుణ మాసంలో కానీ, చైత్ర వైశాఖ జ్యేష్ఠ మాసాదుల్లో ఉపనయనాదులు జరుపుకున్నారు, అలాంటి వారు ఇక్కడ మౌంజీ ధారణ అనేది చేసుకోవడం, దాన్నే ఉత్సర్జన ఉపాకర్మ అంటూ ఉంటారు. ఈ ఉత్సర్జన ఉపాకర్మ కార్యక్రమాన్ని చేసుకుని వారికి ఆ యజ్ఞోపవీతం అనేది ఉపనయనంలో వేసినటువంటి యజ్ఞోపవీతాన్ని, ధరింపజేసిన యజ్ఞోపవీతాన్ని విసర్జన చేయడం, నూతన యజ్ఞోపవీతాన్ని ధారణ చేసుకోవడం, దానికి సంబంధించినటువంటి హోమాదులు, ప్రాయశ్చిత్తాదులు మొదలైనటువంటివన్నీ కూడా ఆచరించడం, నవకాండ ఋషి పూజనం చేయడం, ఇలాంటివన్నీ కూడా ఆచరించుకోవాలి. ఒకవేళ వీలు పడని పక్షంలో భాద్రపద శుద్ధ పౌర్ణిమకు కూడా ఆచరించుకోవచ్చని ధర్మసింధులో మనకు చెప్పడం జరిగింది. కానీ యథాప్రకారంగా శ్రావణ పౌర్ణిమ రోజే తప్పకుండా ఆచరించుకోవాలి. అలా ఎవరైతే ఆచరించుకుంటూ ఉంటారో వారికి తప్పక ఆ గాయత్రీదేవి, సావిత్రీదేవి సంపూర్ణ కరుణా కటాక్షాదులు మనపై కలుగుతాయి. కనుక మనందరం కూడా ఈ యొక్క రక్షాబంధనాన్ని అక్కా చెల్లెళ్ళు, అన్నా తమ్ములు అందరూ కూడా ఒకరికొకరు కలుసుకొని రక్షాబంధనాన్ని ఒకరికొకరు రక్షగా చెప్పుకొని ధరించడం, యజ్ఞోపవీతాదులు యథాప్రకారంగా జీర్ణ యజ్ఞోపవీతం విసర్జన చేయడం, నూతన యజ్ఞోపవీత ధారణ చేయడం. మూడవది కొత్తగా ఉపనయనమైనటువంటి వాళ్ళు ఉత్సర్జన ఉపాకర్మ కార్యక్రమాన్ని ఆచరించుకోవడం. ఇవి రక్షాబంధనం రోజు ఆచరించాల్సినటువంటి విధి విధానాదులు. ఇలా ఆచరించుకొని తప్పక భగవత్ కృపకు పాత్రులు కాగలరని కోరుచున్నాం. ఓం స్వస్తి.